Welcome to iDream. నా పేరు Lumbini. Today we have advocate and relationship expert and family coach also Ushasri గారు మనతో పాటు ఉన్నారు. Let's talk to her. Hello ma'am.
Hi Lumbini.
So relationship coach అయిపోతున్నారు డే బై డే. లైక్ చాలా డీప్ థాట్స్, డీప్ కాన్వర్జేషన్స్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. So what I want to ask is, ఈ మధ్య ఎక్కువగా రిలేషన్షిప్ గురించి డిస్కషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో యాజ్ ఆఫ్ now చూస్తే ఒక పార్ట్నర్ ఇంకొక పార్ట్నర్తో చెప్పకూడని, అనకూడని మాటలేంటి?
కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఏమనకూడదు అనేది. నీ క్వశ్చన్ ఏంటో చెప్పు నాకు.
సో రిలేషన్షిప్లో కొన్ని థింగ్స్ ఉంటాయి.
ప్రాపర్‌గా.
పార్ట్నర్ని తిట్టడం కానీ, అబ్యూజ్ చేయడం కానీ, కొన్ని మాటలు చాలా గ్రాంటెడ్గా తీసేసుకుంటారు పార్ట్నర్ని. సో that ఏది చెప్పినా this is మీ, నాలాగా నేను ఉంటా నా పార్ట్నర్తో అని మొత్తం ఓపెన్ అప్ అయిపోతారు, which is very good thing. But again అబ్యూజివ్గా వెళ్ళిపోతూ ఉంటారు, బూతులు తిడుతూ ఉంటారు కొంతమంది. సో ఇలాంటి థింగ్స్లో ఏం చెప్తారు?
That's a very valid point what you said. మనం ఇప్పుడున్న జనరేషన్ చూసుకున్నా, నా జనరేషన్‌లో కూడా క్లోజ్‌నెస్ పెరగడం అన్నా, ప్రేమ బాగా ఉందన్నా, లేకపోతే మనిద్దరం లైఫ్ లాంగ్ కలిసుందామన్నా, లేకపోతే లివింగ్ టుగెదర్ గానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా, నా కజిన్స్‌ని కూడా చూసా. బాగా టేక్ it గ్రాంటెడ్‌గా మాట్లాడటం, చీప్‌గా, లేబరిష్‌గా మాట్లాడటం, బూతులు తిట్టడం, ఏమన్నా అంటే అది లవ్వోయ్ నీకు తెలీదా అంటాం. నేను చూసిన నా కజిన్స్ ఇద్దరి మధ్యలో, వాళ్ళిద్దరి మధ్యలో మాట్లాడుకున్నప్పుడు బానే ఉంది కానీ, అలవాటు ఏమవుతదంటే లుంబిని, నలుగురు మధ్యలో కూడా అలాంటి చులకన భావం. సీ, బూతులు మాట్లాడటం is okay. ఒక పర్సనల్ రిలేషన్‌షిప్‌లో కొంతవరకు, మోతాదు వరకు యాక్సెప్టబుల్. నేను మరీ అస్సలు ఇది చేయొద్దు, అలా కాదు, ఇలా కాదని చెప్పను. నీకు నా సంగతి తెలుసు.
చుప్పనాతిలాగా కాకుండా.
ఎగ్జాక్ట్‌లీ. సో, ఒక 10%, 8-10% వరకు you can play around with that zone. వస్తాయి. కోపం వచ్చినప్పుడు we are humans గదా! తిడతాం. అండ్ అప్పుడున్న మన ఎమోషన్‌కి తగ్గట్టు పక్కన పార్ట్నర్ అర్థం చేసుకోవాలని చెప్తాను గానీ, I never ever tell like no, అసలు బూతులు మాట్లాడకూడదని. 8-10% at a given situation or a scenario, ఎప్పుడైతే అనివార్య పరిస్థితుల్లో ఎమోషనల్ ఇంబాలెన్స్ అవుతామో, కోపం వచ్చిందో అప్పుడు మనం అర్థం చేసుకోవాలి. Opposite partner can be either girl or a boy. ఈ 10% అయిపోయింది.
ఓకే.
20-30% ఏంటంటే, ఇది యాంగర్ గురించి చెప్పాను నేను. యాంగర్ ఉన్నప్పుడు కొంచెం పచ్చిబూతులు వస్తాయి. యాజ్ you know, అంటే ఆపోజిట్ పార్ట్నర్ తప్పు చేసినప్పుడు గానీ, తిట్టాల్సిన సందర్భాలు వచ్చి మందలించాల్సిన సందర్భాలు వచ్చినప్పుడు గానీ, లేకపోతే వీళ్ళకి బయట ఏదో జరిగి వీళ్ళ కోపంలో ఉండి వాళ్ళేదో అంటే ఏ అంటాం గానీ, ఇది యాంగర్ ఇష్యూస్ ఉంటది.
ఓకే.
యాంగర్ ఉంటది. నెక్స్ట్ 20-30% ఏంటంటే అనకూడని మాటలు కానీ, అనకూడని అనవసరమైన ప్రేలాపనలు కానీ, సందర్భాలు కానీ, 20-30%లో మూడ్ స్వింగ్స్ ఉంటాయి ప్రతి మనిషికి. ఓకే. Which includes బాధ, కోపం గురించి ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం.
కామం, క్రోధం, లోభం, మోహం. సరే, తెలుగు మరీ ఎక్కువైంది అనుకుంటే ఇవి వదిలేస్తే there are n number of mood swings. అమ్మాయిలు అయితే వాళ్ళ సైకిల్స్ గో త్రూ అవుతారు. అబ్బాయిలు అయితే వాళ్ళ ఎమోషనల్ సైకిల్స్ గో త్రూ అవుతారు, మెంటల్ సైకిల్స్ గో త్రూ అవుతారు. ఇదేంటి కామన్ సెన్స్? ఒక మనిషిని మనం ఎంతో ఇష్టపడి లివింగ్ టుగెదర్లో ఉండో, ఒక రిలేషన్షిప్లో ఉండో, వాళ్ళ క్యారెక్టర్ నచ్చి, వాళ్ళతో ఉంటే బాగుంటుంది అని నచ్చి కదా మనం వస్తాం. జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, human goes through emotional turmoil. మనం ఏదైతే కన్జ్యూమ్ చేస్తామో అది బయటకు ఎలా అయితే వస్తుందో, ఎమోషన్స్ అవని, ఇంటెలిజెన్స్ అవని, మనం కన్జ్యూమ్ చేసినప్పుడు సుఖంగా సంతోషంగా ఉంటుంది. బయటకు వచ్చినప్పుడు కూడా మనం వాళ్ళ పక్కనే ఉండాలి. That is very shitty అనిపిస్తుంది. కానీ అప్పుడే నీ రిలేషన్షిప్ ఒక బంధంలా మారుతుంది. కాబట్టి జనాలు దీన్ని ఒక సరళీకృతం, సటిల్ థింగ్ ఏంటో తెలుసా, ఇలా నన్ను అర్థం చేసుకోవాలి కదా అని చెప్పి ఎక్కువ వేయడం మొదలు పెడతారు. అంటే నిజంగా నిజాయితీగా వాళ్ళు హ్యాండిల్ చేయలేని ఎమోషన్స్ పక్కన వాళ్ళు అర్థం చేసుకోవాలి, నేను ఒప్పుకుంటా. వీళ్ళు ఏం చేస్తారు, నాతో రిలేషన్షిప్లో ఉన్నాడు రా భయ్, they should be available for me every time whenever I'm going through shit. So వాళ్ళ దగ్గర నుంచి సక్ చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళ మెంటల్ టర్మాయిల్ పక్కనోడి మీద వేస్తాడు, ప్రతిసారి వాళ్ళకి కాల్ చేస్తారు, ప్రతిసారి ఏడుస్తారు, లేకపోతే ప్రతిసారి ఇబ్బంది పెడతారు. నన్ను అర్థం చేసుకోవాలి. లవ్ అంటే ఏంటి? నేను ఏం గో త్రూ అవుతున్నానో నాకు సపోర్ట్ చేయడం కదా. నేను ఎంత షిట్టిగా, ఇబ్బందికరంగా, అన్నెసెసరీగా, అథెంటిక్గా, అంటే ఇన్అథెంటిక్గా, ఇమాజినరీగా నేను ఊహించుకునేదంతా నువ్వు నన్ను అవైలబుల్గా ఉండి ప్యాంపర్ చేయాలి కదా, అది కదా రిలేషన్షిప్ అంటే అనుకుంటే ఇది చేయకూడదు రిలేషన్షిప్. ఎక్కడ వరకు మనము మన దాన్ని హ్యాండిల్ చేసుకోవాలో మనం చేసుకొని, మనం చేయలేని సందర్భాల్లో పక్కన సపోర్ట్ తీసుకోవచ్చు. సో ఇది ఒక నార్సిసిస్టిక్ బిహేవియర్ వాళ్ళైతే చాలా ఎక్కువ చేస్తారు. నార్మల్ పీపుల్ కూడా నేను చెప్పేది ఏంటంటే, లవ్లో ఉన్నాం కాబట్టి మోతాదుకి మించి 20 to 30% real inevitable సిచ్యువేషన్కి మించి చేస్తున్నప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా తోస్తారు. మాటలే కాదు లుంబిని, వీళ్ళు ఏదో చేసి వస్తారు, పార్ట్నర్స్ కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తోసేసి వీళ్ళు కూడా ఏడ్చేలా చేస్తారు. సో అది లవ్ కాదు. ఓకే, ఒక రిలేషన్షిప్లో ఇట్లాంటివి అవాయిడ్ చేయాలి అది.
ఓకే, అండ్ ఆల్సో ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఒకలాగా ఉంటుంది. వీళ్ళిద్దరు ఒకరినొకరు మ్యూచువల్గా తిట్టుకుంటున్నప్పుడు, మ్యూచువల్గా ఆ కైండ్ ఆఫ్ కొంచెం నెగటివ్ టాక్స్ అయినప్పుడు ఒకలా ఉంటుంది కదా. సో దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి వాళ్ళు?
సి, కాన్ఫ్లిక్ట్ అంటారు రిలేషన్షిప్లో. నేను I'm writing a book, అంటే కపుల్ థెరపీ ఇండియన్ వర్షన్లో రాస్తున్నాను. అందులో ఏంటంటే ప్రతి రిలేషన్షిప్లోనూ కాన్ఫ్లిక్ట్ వస్తుంది, అవునా కదా లుంబిని?
పక్కా.
కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు తెలుసో తెలియకో అప్పుడు ఎమోషన్కి, అప్పుడు మూడ్ స్వింగ్స్కి, అప్పుడు పక్కన ఎవరైనా అమ్మ నాన్న ఉన్నప్పుడు అథారిటీ చూపించడానికి, ఎన్ నెంబర్ ఆఫ్ సిచ్యువేషన్, లేదా ఫ్రెండ్స్ ఉన్నారనుకో మనం తగ్గు ఉండడమో, ఫ్రెండ్స్ ఉన్నారు పరువు పోద్దని మాట్లాడుకోవడం, లేకపోతే మన కంఫర్ట్ జోన్ ఉన్న ఇంకో వ్యక్తులు చెల్లో వాళ్ళు ఉంటే మన వీరత్వం, ఇలా రకరకాల సందర్భాల్లో రకరకాలుగా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి. ఆ వచ్చిన కాన్ఫ్లిక్ట్ని మనం రకరకాలుగా రియాక్ట్ అవుతాం.
మన పర్సనాలిటీస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, ఒక్కొక్కరితో.
మారిపోతాయి.
అవును.
అసలు నువ్వు అరే ఏంది ఇది ఇట్లాగా, ఇన్ని సంవత్సరాల్లో చూడని ఈ రియాక్షన్ ఏంటి ఈ మనిషి దగ్గర అనుకునే సందర్భాలు కూడా వస్తాయి.
<giggles>
సో అలాంటప్పుడు కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం is very important. తస్మాత్ ఒక్క సెకండ్ 2 సెకండ్స్ ఆగి రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవటం is very important if you are looking for long term relationship అని బంధం. ఓకే, ఇక్కడే మనిషి విఘ్నతకి పదును పెట్టాలి. ఒక రిలేషన్షిప్ మనతో అంటే ఆ మొమెంట్లో మనసుకి గుచ్చుకొని నొచ్చుకొని బాధపడి రక్తం వచ్చేలాగా మాటలు మాట్లాడి ఆ తర్వాత నువ్వు ఎంత సారీ చెప్పినా, లేకపోతే ఎంత నువ్వు ప్యాంపర్ చేసినా, మళ్ళీ నువ్వు ఎంత ఏ నేను అప్పుడు కొంచెం కోపంగా ఉన్నాను రా భయ్ అన్నా కుదరదు. మనిషి it like hits them at a very deeper level. So మాటలు మాట్లాడేది ఆచితూచి, ఎంత కోపం ఉన్నా, అందుకే ధ్యానాలు చేయాలి, సాధనలు చేయాలి రిలేషన్షిప్లో ఉన్నప్పుడు. సో రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అయ్యి, ఇప్పుడు ఈ మాట అనటం వల్ల ఫ్యూచర్ ఆఫ్ the relationship వాళ్ళు ఎంతవరకు దీన్ని ఇంపాక్ట్ అయ్యి ఎమోషనల్గా గో త్రూ అవుతారు. అండ్ ఇక్కడ నా ఈగో, వీళ్ళ ముందు నేను మగతనం చూపించుకోవాలా, లేకపోతే వీళ్ళ ముందు నేను నా ఆడతనం నేను తోపని చూపించుకునే దానికన్నా నాకు ఈ పర్సన్ ఇంపార్టెంట్, వీళ్ళతో రిలేషన్షిప్ ఇంపార్టెంట్, అసలు ఈ మాట అనాలా వద్దా అని నీ ఎమోషన్స్ని రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్.
ఓకే.
చాలా మంది రివర్స్లో చేస్తారు. నేను రిలేషన్షిప్లో ఉన్నాను, లవ్ చేస్తున్నాను కదా, అసలు నేను విచ్చలవిడిగా బిహేవ్ చేస్తాను, విచ్చలవిడిగా మాట్లాడతాను, అన్నెసెసరీగా కూడా తిట్టేస్తాను, అర్థం చేసుకోవాలి కదా అనుకుంటారు. నో, రిలేషన్షిప్లో ఉన్నప్పుడే ఒళ్ళు, పళ్ళు, మనసు, నోట్లోంచి వచ్చే మాట చాలా చాలా ఆచి తూచి సమకూర్చి పేర్చి మాట్లాడాలి.
మాట.
ఇది key.
Okay.
And conflict resolution is the biggest. దానికి కొన్ని స్టెప్స్ ఉన్నాయి, నేను మళ్ళీ వీడియోలో చెప్తాను. I'm also writing in my book కపుల్స్కి. తెలుసో తెలియకో రియాక్ట్ అయిపోతారు, అంత ఈజీగా కాదు కదా హ్యూమన్ ఎమోషన్స్. అయినప్పుడు మళ్ళీ రిలేషన్షిప్ని ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ స్పార్క్ తీసుకురావడానికి కొన్ని స్టెప్స్ ఉంటాయి.
ఓకే.
తిట్టేస్తావు లుంబిని, నువ్వే ఉన్నావు, మూడ్ స్వింగ్స్లో ఉన్నావు, పీరియడ్స్లో ఉన్నావు, వర్క్ చాలా ఉంది, నీ పార్ట్నర్ ఏదో ఫైనాన్షియల్ ఇష్యూ గురించి ఏదో ఆ రోజు చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం అనుకున్నాడు. You are in a living together relationship అనుకో. సో, ఇట్లా 10,00,000 అవసరం అయితే లోన్ తీసుకుందాం అనుకున్నాను. నేను ఒక 5,00,000 తీసుకుంటాను. నువ్వు ఒక 5,00,000 తీసుకురా అన్నావు అనుకో. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు? గివెన్ ఎ సినారియో ఎగ్జాంపుల్ చెప్పు. ఎలా రియాక్ట్ అవుతావు?
నువ్వు డిసైడ్ అయిపోతావా ముందే నాకు చెప్పకుండా అన్నట్టుగా?
ఆ!
ఓకే.
అసలు నువ్వెవరివి? నేను ఉద్యోగం నేను ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలీదు. నువ్వు నన్ను ఇట్లా అడుగుతావేంది? మగాడివోయి నువ్వు కదా చేయాలని బేసిక్ రియాక్షన్ వస్తది అమ్మాయికి. అదేంది అన్ని నేను నీకు కావాలంటే మీ పేరెంట్స్‌కి 10,00,000 నేను తీసిస్తే, నాకు కావాలంటే 5,00,000 ఇయ్యవా అని గొడవ అయితది. అయితదా? అవ్వదా? నీకున్న చిరాకులో, అసహనంలో, ఆ పీరియడ్స్ are ఇష్యూస్‌లో ఎలా ఉంటది కాన్వర్జేషను?
ఇరిటేటింగ్.
గొడవ అయితదా? అవ్వదా? మొహాలు మొహాలు చూసుకోకుండా ఆ రోజు పెద్దగా అరుచుకొని తిండి తినకుండా పడుకుంటారు. సో, అలాంటి సినారియోలో కాన్ఫ్లిక్ట్‌ని కొన్ని స్టెప్స్ ఉన్నాయి. కమ్యూనికేషన్ అంటే ప్రశాంతంగా కూర్చొని, ఇదిగో నువ్వు ఈ మాట అనటం వల్ల నాకు ఇలా, ఇలా ఫీల్ అయ్యాను అని నన్ను జడ్జ్ చేయొద్దు. నేనేం ఫీల్ అయ్యాను అనేది you don't judge me. You don't try to rectify me. Judge చేయొద్దు. నన్ను సరిదిద్దడానికి ట్రై చేయొద్దు. Because నీ ఎమోషన్స్ నీ అబ్బా! నువ్వు ఇట్లిట్లా మాట్లాడతావు. నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా ఇయన్నీ అనేస్తాడు అబ్బాయి. అట్లనే మాట్లాడతారు అబ్బాయి. నాకప్పుడు అట్లా అనిపించింది. సో, పక్కనోళ్ళు నీ ఎమోషన్స్ ఏదైతే ఆథెంటిక్‌గా ఉన్నాయో తీసుకునే స్టేజ్‌లో ఉండాల. మెంటల్‌గా. నువ్వు కూడా వాళ్ళు ఏం చెప్పినా నువ్వు తీసుకునే స్టేజ్‌లో ఉన్నప్పుడే కాన్ఫ్లిక్ట్ గొడవ అయిన తర్వాత రిజాల్వ్ అవుతది. కూర్చొని ఆ జరిగిపోయిన అన్నెసెసరీ నాన్‌సెన్స్‌ని రెక్టిఫై చేసుకోకుండా చాలామంది రిలేషన్‌షిప్స్‌లో ముందుకెళ్తా ఉంటారు. తర్వాత మళ్ళీ ప్రేమగా మాట్లాడటం, బయటకు తీసుకెళ్ళటం జరుగుద్ది. కానీ జరిగిన ఇంపాక్ట్, జరిగిపోయిన సందర్భం, అన్న మాటలు, కలిగిన బాధ అనేది వాళ్ళు తీర్చడానికి ట్రై చేస్తూ ఏదో బయటకు తీసుకెళ్ళాం అనుకుంటారు కానీ పోదు.
సబ్‌కాన్షియస్‌లో స్టోర్ అయిపోతుంది అది కదా! ఓకే.
ఎప్పుడైతే ఎందుకని దాని గురించి మాట్లాడుకోరంటే లుంబిని, మళ్ళీ గొడవ అవుద్దని. కాదు. ఎప్పుడైతే జరిగిపోయింది నువ్వు క్లియర్ చేసుకొని, కంక్లూడ్ చేసుకొని, క్లోజర్ చేయలేదో, నేను ఇలా అన్నాను, I'm sorry అను. లేకపోతే నేను ఇలా అనుకున్నాను, నేను ఇలా కాదని, ఓ అలా అనుకున్నావా? అయితే నాకు చెప్పాల్సింది lot of resolution that can happen. So అది మీ ఇద్దరు కూడేసుకుంటారు కాబట్టి నాలాంటి కౌన్సిలర్ దగ్గరికి వస్తే కాస్త కూర్చోబెట్టి, చాలా కాన్ఫ్లిక్ట్స్ సంవత్సరాలు సంవత్సరాలు మనసులో పెట్టుకొని బాధపడే వాళ్ళు ఉన్నారు రిలేషన్షిప్లో, లేదంటావా? నువ్వు చెప్పిన, నువ్వు అడిగిన క్వశ్చన్లు అన్న మాటల్ని ఏది మాట్లాడకూడదో అలా మాట్లాడేసి, ఎలా బిహేవ్ చేయకూడదో అలా చేసేసి, ఎలా ఉండకూడదో అలా ఉండేసి, ఎలాగా ఇబ్బంది పెట్టకూడదో అలా పెట్టేసి కూడా మళ్ళీ రిలేషన్షిప్ ముందుకెళ్ళిపోయిన వాళ్ళందరికీ there is a solution to close it.
డెఫినెట్లీ. డెఫినెట్లీ.
అప్పుడు రిలేషన్షిప్ అనేది బ్లిస్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
Thank you so much, ma'am. Thanks for your time. So ఇలా మీకు రిలేషన్షిప్ అడ్వైజెస్ కావాలి అని అనుకుంటే, అపాయింట్మెంట్స్ కావాలి అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.